హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారో, బాగున్నారా? ఏంటి వాటర్ చూపిస్తున్నాను అనుకుంటున్నారా? నేనైతే ఈ సంవత్సరం పండగ అయితే బాగా ఎంజాయ్ చేస్తాను. ఈ ప్లేస్ ఎక్కడ అన్నీ మీకు చెప్పే ముందు అయితే మన ఛానల్ ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ అయితే ఆల్లో పెట్టుకోండి. ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. అలాగే ఈ ప్లేస్ ఎక్కడో చెప్తాను, పూర్తిగా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. మేమైతే ఇంటి దగ్గర నుంచి ఇప్పుడే బయలుదేరుతున్నాం. ఇప్పుడు టైం వచ్చేసి 10 అవుతుందండి. ఇక్కడికి సుమారు ఇంచుమించు ఒక 40-50 కిలోమీటర్లు అయితే వస్తుంది ఆ ఊరు, మేము వెళ్ళే ఊరు. అయితే ఇంటి దగ్గర ప్రతిదీ కూడా ప్రిపేర్ చేసుకుని అయితే మేము వెళ్ళడం అయితే జరుగుతుంది. కారు ఒకటి, ఆటో ఒకటి అయితే వేసుకుని వెళ్తున్నాం. అలాగే ఇంకా కొంచెం మంది అయితే బైకుల మీద అయితే వస్తున్నారు. చూడండి, ఒక మన కారు అయితే వెళ్తుంది ఫస్ట్, తర్వాత మన ఆటో కూడా ఇప్పుడే బయలుదేరుతున్నాం. ఈ వీడియోలో చాలా ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ అయితే ఉంటాయి. ప్రతిదీ కూడా మీకు పిన్ టు పిన్ వివరించి చూపిస్తాను. అయితే మనం అయితే ఇప్పుడు బయలుదేరుతున్నాం. కార్ని పంపిస్తాం, తర్వాత ఆటో వేసుకుని అయితే వెళ్తున్నాం. గేటుకి తాళాలు అవి వేసుకుని అయితే వెళ్తున్నాం. ఇప్పుడు మనం ఏలేశ్వరం సెంటర్ అండి ఇది. కరెక్ట్గానే 4 రోడ్ల జంక్షన్. లెఫ్ట్కి వెళ్తే మామిడాడ వెళ్తుంది, రైట్కి వెళ్తే లింగంపర్తి. స్ట్రైట్ వెళ్ళామంటే అడ్డతీగల వెళ్ళే రోడ్డు అండి ఇది. స్ట్రైట్కి వెళ్ళిపోవాలి మనం అడ్డతీగల రోడ్లోని. అయితే మీకు ఈ రోడ్లో ఏమేమి ఉన్నాయి, రోడ్డు ఎలా ఉంది, అలాగే పెట్రోల్ బంకులు ఉన్నాయా లేదా, ప్రతిదీ కూడా మీకు పిన్ టు పిన్ అయితే వివరించడం అయితే జరిగింది. అలాగే దారిలో దేవస్థానాలు కూడా చాలా ఉన్నాయండి. ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఎవరు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి, మీకే అర్థమైపోద్ది. ఇదంతా ఏలేశ్వరం అండి. ఏలేశ్వరం దాటుతున్నాం మనం ఇప్పుడు. ఏలేశ్వరం దాటిన తర్వాత మనం అయితే ఆటోలో అయితే డీజిల్ అయితే కొట్టించాలి. బంకు చూస్తున్నాను. ఇప్పుడైతే మనం ఏలేశ్వరం ఊరి చివరన అయితే HP bunk అయితే ఉంది, ఇందులోకి అయితే వెళ్తున్నాం. మన బండిలోకి ఫుల్ ట్యాంక్ చేపిద్దాం అనుకున్నాను, కానీ ఏలేశ్వరం నుంచి 40-50 కిలోమీటర్లు వస్తుంది అన్నారు. అప్ అండ్ డౌన్ ఒక 100 కిలోమీటర్లు వేసుకోవచ్చు. సో కాబట్టి మనకైతే బండిలో ఆయిల్ ఎలాగ ఉంది, 2 పాయింట్స్ అయితే ఉంది, అదే 2 పాయింట్లు ఉంది. కాబట్టి నేనైతే 300కి వేయించాను డీజిల్. మ్యాక్సిమం సరిపోద్దని నేను అనుకుంటున్నాను, సరిపోకపోతే తర్వాత చూస్తాను అనమాట. ప్రజెంట్ అయితే ఇప్పుడు 300 అయితే పట్టించాను. తర్వాత నేను ఎందుకు కొట్టుకుంటున్నానంటే డీజిల్ మనోడైతే కొంచెం షేకింగ్ అవుతుందన్నమాట బాడీ, కొద్దిగా హ్యాండిక్యాప్టర్ కాబట్టి నేనైతే హెల్ప్ చేసి నేనైతే కొట్టుకుంటున్నాను. ఆల్రెడీ నేను పెట్రోల్ బంక్లో చేశాను ఒకసారి, కాబట్టి మనకు అలవాటు, అందుకే నేను కొట్టుకుంటున్నాను అనమాట. అలాగే డీజిల్ అయితే కొట్టడం అయిపోయింది. వాళ్ళకి క్యాష్ ఇస్తాం, మనకైతే చేంజ్ అయితే ఇచ్చేసారు. లాక్ అయితే వేసుకొని ఇప్పుడైతే మనం బయలుదేరిపోవచ్చు. దారిలో ఏమేమి ఉన్నాయో అన్నీ కూడా మీకైతే చూపించడం అయితే జరుగుతుంది. అలాగే మనం ఇప్పుడే బయటకు వస్తున్నాం బంకులోంచి. బంకులోంచి బయటకు వచ్చిన తర్వాత మీకైతే బయట ప్లేసెస్ అన్నీ కూడా చూపిస్తాను. అస్తమానం ఆటో చూపిస్తున్నాను అయితే ఏమనుకోవద్దు, మీకైతే మంచి ఇంట్రెస్టింగ్ ఉంటుంది వీడియో ఇది. ఇంట్రెస్టింగ్ ప్లేసెస్ అయితే ఉంటాయి. తర్వాత మనం అయితే గొంటివెనిపాలెం కూడా ఒక హాల్ట్ ఉంది, ఒకసారి ఆగాలి, ఎందుకంటే మిగతా వాళ్ళు అయితే అక్కడ ఎక్కుతారు. మనకి ఏలేశ్వరం దాటిన తర్వాత కోరీలు అనేవి తగులుతాయి అన్నమాట.
కోరీలకు పెట్టిన పేరు ఏలేశ్వరం. అలాగే ఇక్కడ మీకు ఒక ప్లేస్ అయితే చూపిస్తాను, ఒక కాలువ. ఇక్కడ నుండి వైజాగ్ వరకు ఈ కాలువ అయితే వెళ్తుందండి, వైజాగ్ స్టీల్ ప్లాంట్లోకి. ఏలేశ్వరం నుండి వైజాగ్ వరకు కాలువ తవ్వడం అంటే మాటలు కాదు, కానీ రెగ్యులర్గా 365 డేస్ అయితే వెళ్ళడం అయితే జరిగింది. అలాగే ఇక్కడైతే 3 గుళ్ళు ఉంటాయి, సత్యమ్మ తల్లి గుడి గటని. తర్వాత ఇది దాటిన తర్వాత మనకి రవణీపేట అయితే తగులుద్ది. మీకు మంచి ఇంట్రెస్టింగ్ రోడ్డు అయితే చూపిస్తాను చూడండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. రవణీపేట ఇప్పటివరకు బాగుంది కదా రోడ్డు, ఇక్కడ నుండి అయితే మనకి గోతుల రోడ్డు అయితే తగిలింది. ఇప్పుడు ఈ మధ్య అయితే ఇది రోడ్డు అనేది కొంచెం సదును చేశారనమాట. అంటే అదంతా పెద్ద పెద్ద బంటా గోతుల కింద ఉండేది రోడ్డు, అందులో మరి క్రైన్తో లాగారు, లెవెల్ చేశారు. ఈ లెవెల్ చేసినా కానీ కొంచెం దూరం అయితే లెవెల్ చేశారు, తర్వాత మళ్ళీ చాలా దారుణంగా అయితే ఉంది. మీరు ఎవరైనా సరే ఇటుపక్క వచ్చిన వాళ్ళు మాత్రం కొంచెం బళ్ళు దెబ్బతినే అవకాశం ఉంది కాబట్టి కొద్దిగా జాగ్రత్తగా మంచి బళ్ళు అయితే వేసారండి. నేను చెప్పే ప్లేస్కి మీరు వచ్చారంటే చాలా ఇష్టపడతారు అన్నమాట, మళ్ళీ మళ్ళీ రావడానికి అంత బాగుంది ఆ ప్లేసు. కాబట్టి ఎవరైనా సరే ఈ రోడ్లో వచ్చిన వాళ్ళు టైర్లు అవి బాగుండేలా చూసుకోండి. అలాగే మన దారిలో మధ్యలో ఒక గుడి అయితే తగిలింది. మనం వెళ్ళే దారిలో అయితే మనకి గాంధారి తల్లి గుడి ఒకటి తగులుద్ది. గాంధారి తల్లి అంటే పెద్ద ఫేమస్ అనమాట ఈ రోడ్లో తిరిగే వాళ్ళందరికీ కూడా. ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ దండం పెట్టుకుని అయితే వెళ్తారు. ఎందుకంటే నేను ఒకప్పుడు కొబ్బరి బొండాలకి వ్యాన్ అయితే తిప్పేవాడిని, అప్పుడు కూడా ఇక్కడ దండం పెట్టుకుని అయితే వెళ్ళేవాళ్ళం. సో కాబట్టి నేనైతే చెప్పడం అయితే జరుగుతుంది. ఈ తల్లి పేరే గాంధారి తల్లి. చూడండి ఎంత అందంగా ఉందో. ఈ తల్లికి వెండి కళ్ళు ఉండేవట పూర్వంలో. అయితే దొంగలు ఈ కళ్ళు అనేవి పీక్కు పట్టుకుపోయారంట. దొంగతనం చేయడానికి వేరే దారి లేక పాపం తల్లి కళ్ళు పట్టుకెళ్ళిపోయారు. సో కాబట్టి అటువంటి ఎదవలు ఉంటారు కాబట్టి కొంచెం జాగ్రత్త అయితే ఉండాలి మనం. బయట ఎంతోమంది కాళ్ళు చేతులు లేని వాళ్ళు కూడా కష్టపడుతున్నారు, కానీ అన్నీ బాగుండి కూడా ఇటువంటి దొంగతనాన్ని ఎందుకు ఎంచుకుంటున్నారో అర్థం కావట్లేదు. మనం అయితే ఇప్పుడు కిమ్మూరు రోడ్లో గొండివనిపాలెం అయితే వస్తున్నాం. కొండ చూసారు కదా, కొండకు కూడా చాలా ప్రత్యేకత అయితే ఉంది. దీని గురించి కూడా త్వరలో మీకు వీడియో అయితే చేస్తాను ఈ కొండ గురించి కూడానే. ఇదైతే చాలా ఫేమస్. ఇక్కడ వెంకటేశ్వర స్వామి గుడి అయితే కట్టారు, మీకు అది కూడా చూపిస్తాను చూడండి. మనకు దారి మధ్యలో అన్నీ కూడా గుళ్ళే తగులుతాయి ఎక్కువ.
చూసారు కదా దేవస్థానం, వెంకటేశ్వర స్వామి దేవస్థానం అనమాట. అలాగే గుంటివెనపాలెం అని ఒక ఆల్ట్ ఉందని చెప్పాను కదా, అదే మా వాళ్ళని ఎక్కించుకుంటానని చెప్పాను కదా. కారు ఆటో అయితే సరిపోద్దని అనుకున్నాం. సో పర్సన్స్ ఎక్కువ ఉండడం వల్ల, ఎక్కువ జనం ఉండడం వల్ల అయితే కొంచెం మందిని బైక్ల మీద అయితే పంపాం. ఇక్కడ మిగతా వాళ్ళని రిసీవ్ చేసుకుంటాం అనమాట. ఇక్కడ ఒక గుడి కనిపిస్తుంది కదా, ఈ గుడి గురించి చెప్తాను, బాగా వినండి. ఇది మా మామయ్య గారు వాళ్ళ ఫ్యామిలీకి అయితే ఇలవేలుపు అనమాట. ఈ టెంపుల్ వచ్చేసి ఈ గుడిలో ఉండే దేవుడి పేరు అయితే రాజుల బాబు అండి. రాజుల బాబు అంటే ఇక్కడ చాలామందికి అపారమైన భక్తి ఎక్కువ. అలాగే ప్రతి సంవత్సరం కూడా చాలా ఘనంగా అయితే చేస్తారు ఇక్కడ వేడుకలు. ప్రతి ఒక్కరూ కూడా ఈ యొక్క దేవస్థానానికి వచ్చి ప్రతి ప్రోగ్రాం కూడా చాలా ఘనంగా అయితే జరిపిస్తారు. ఎవరు కూడా బయటకు అనేది వెళ్ళరనమాట. భక్తి శ్రద్ధలతో అయితే ఈ యొక్క భగవంతుడికి అన్ని సేవలు అయితే చేసుకుంటారు. మీరు చూస్తున్న విగ్రహాలన్నీ కూడా పెళ్లి కొడుకుని చేసినప్పుడు గద్దెకి ఇస్తారు కదా విగ్రహాలు, అవండి ఇవి. ఇవన్నీ కూడా ఇక్కడైతే దేవుడి దగ్గర అర్పించుకొని వెళ్తుంటారు. అలాగే మీరు చూస్తున్న విలేజ్ వచ్చేసి గుంటివెనపాలెం విలేజ్ అండి. ఇది అడ్డతీగల దగ్గరలో జడ్డింగనవరం దగ్గర అయితే ఉంటుంది ఇది విలేజ్. ఈ ఊరైతే చాలా అద్భుతంగా అయితే ఉంటుంది. కానీ ఇక్కడ మైనస్ పాయింట్ ఏంటంటే ఇక్కడ సిగ్నల్ అనేది పడదు, అదొక్కటే మైనస్. మిగతాదంతా చాలా బాగుంటుంది. అలాగే మనం అయితే వాళ్ళని ఎక్కించుకొని అయితే మనం బయటకు అయితే వచ్చేస్తున్నాం. ఇక్కడ నుండి మనం జడ్డింగనవరం వెళ్ళాలి ఫస్ట్. జడ్డింగనవరం దాటిన తర్వాత మనం అయితే మిగతా ఊర్లు అయితే చూపిస్తాను మీకు. జడ్డింగనవరం అనేది మెయిన్ సెంటర్ అనమాట, నర్సీపట్నం వెళ్ళడానికి, వైరావరం వెళ్ళడానికి కూడానే. అలాగే మనం అయితే జడ్డింగనవరం అయితే వచ్చాం. ఇప్పుడు మీరు చూస్తున్న సెంటర్ వచ్చేసి జడ్డింగనవరం సెంటర్. ఇక్కడ నుండి రైట్కి వెళ్తే రాజవొమ్మంగి నర్సీపట్నం వెళ్ళిపోద్ది అనమాట. అలాగే మనం స్ట్రైట్గా అయితే వెళ్ళాలి. చూస్తున్నారు కదా, రైట్కి అయితే రాజవొమ్మంగి, జడ్డంగి, అలాగే నర్సీపట్నం వెళ్ళిపోద్ది. మనం స్ట్రైట్ వెళ్ళిపోవాలి. ఇప్పుడు మీరు చూసారు కదా, ఈ అప్ప ఎక్కి దిగ్గానే మనకైతే పరిమితడికి అనే ఒక విలేజ్ అయితే తగులుద్ది. ఇక్కడైతే చిన్నపిల్లల హాస్టల్ అయితే ఉందండి పరిమితడికిలోని. అలాగే ఇప్పుడు మీరు చూస్తున్న ఊరు వచ్చేసి మర్రివీడు తిమ్మాపురం అండి. సెంటర్ది మర్రివీడు సెంటర్ది. లెఫ్ట్కి వెళ్తే తిమ్మాపురం వెళ్ళిపోద్ది. అలాగే మనం స్ట్రైట్గా వెళ్ళిపోవాలి. స్ట్రైట్గా వెళ్తే అడ్డతీగలు వెళ్ళాలి కంపల్సరీ. మనం అయితే అడ్డతీగలు అయితే వెళ్ళాలి. అడ్డతీగలు వెళ్ళిన తర్వాత మనం లెఫ్ట్గానే తిరగాలన్నమాట మనం వెళ్ళే ఊరు. అలాగే మీకు ఇక్కడ చూస్తున్నారు కదా, దూరంగా గుడి అయితే కనిపిస్తుంది కదా, ఇది బొంగరాలపాడు అండి. బొంగరాలపాడు శివాలయం అండి అది మీరు చూస్తున్నది. అలాగే ఇక్కడ శివరాత్రికి అయితే చాలా ఫేమస్ ఇది బొంగరాలపాడు శివాలయం అంటే. చాలా పెద్ద ఫేమస్. మీరు చూస్తున్నది వచ్చేసి ఇక్కడ బ్రిడ్జి దాటాం కదా మనం, దీనికి ఒక ప్రత్యేకత ఉంది. ఇక్కడైతే జడేరు మడేరు అనే కాలువలు అయితే రెండు కలుసుకుంటాయి ఇక్కడ, దాని గురించి అయితే ఫేమస్. మనం ఇప్పుడు అడ్డతీగల దగ్గరలో అయితే ఉన్నాం. ఒకప్పుడు రోడ్లకి ఇప్పటికి చాలా తేడా వచ్చిందండి. ఇక్కడైతే రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది. చూసారు కదా ఎంత వెడల్పు చేశారో రోడ్డు. ఇదైతే అరకు టు భద్రాచలం అయితే హైవే అయితే వేస్తున్నారండి. ఇది చెరుకుంపాలెం నుంచి వస్తుంది. ఇక్కడ చూస్తున్నారు కదా రోడ్డు వర్క్ అయితే జరుగుతుంది. అయితే ఈ రోడ్డు పూర్తి అయిపోతే కనుక మనం అడ్డతీగల ఊర్లోంచి వెళ్ళే పని ఉండదు. కానీ ఇప్పుడైతే ఇంకా అవ్వలేదు కాబట్టి మనం అయితే అడ్డతీగల అయితే ఊర్లోంచి వెళ్తున్నాం. ఇక్కడ నుండి మనం ఊరు ఎంట్రన్స్లో ఉన్నాం. ఇప్పుడు ఊర్లోకి వచ్చిన తర్వాత లెఫ్ట్ కనిపిస్తుంది కదా, మనం అయితే లెఫ్ట్కి వెళ్ళాలి. వైరావరం వెళ్ళాలన్నా లేదంటే రంపచోడవరం వెళ్ళాలన్నా సరే ఇలాగే వెళ్ళాలి. స్ట్రైట్కి వెళ్తే మాత్రం మా చుట్టాల ఊరు ఉంది ఉలుగోగులు. ఉలుగోగులు వరకు అయితే వెళ్ళాం. ఇంకా అంతకుమించి మేమైతే వెళ్ళలేదు కాబట్టి అక్కడ వరకే తెలుసు. అలాగే మనం ఇప్పుడైతే లెఫ్ట్లో ఉన్నాం, వైరావరం వెళ్ళే రూట్ అనమాట ఇది. అంటే వైరావరం ఇలాగ వెళ్దాం, కొంచెం ఎదరికి వెళ్ళిన తర్వాత వేటమామిడి అనే ఒక విలేజ్ అయితే తెలుద్ది. అక్కడ నుండి అయితే రైట్ తీసుకుంటే వైరావరం వెళ్తుంది, స్ట్రైట్ అయితే రంపచోడవరం వెళ్ళిపోద్ది అనమాట. ముందు మీకు ఒక కారు కనిపిస్తుంది కదా, ఆ కారు అయితే మందండి. ఇక్కడ ఎందుకు ఆగిందంటే మాతో వచ్చిన బైక్ ఒకటి అయితే ట్రబుల్ ఇచ్చింది. సో కాబట్టి అడ్జస్ట్ చేసుకోవడానికి అయితే ఇక్కడ ఆగాం. ఆగిన తర్వాత అయితే మళ్ళీ బయలుదేరిపోతున్నాం అండి. ఇప్పుడు మేము వచ్చిన రోడ్లో వర్క్ జరగడం వల్ల అయితే మనం ఏ ఊరు వచ్చాం అనేది అయితే ఐడియా లేదు. సో కాబట్టి వేటమామిడి సెంటర్ కూడా తీయలేకపోయినా. మీకు ట్యాంక్ కనిపిస్తుంది చూడండి. ట్యాంక్ దాటి ఒక హాఫ్ కిలోమీటర్ వచ్చిన తర్వాత రైట్కి అయితే వెళ్ళాలంట. నాకు దారి తెలియదు కాబట్టి మా వాళ్ళు అయితే అక్కడ ఆగి నన్ను అయితే లోపల తీసుకెళ్ళడం అయితే జరుగుతుంది. చూడండి, మీకు ఎప్పుడైనా అడ్రస్ తెలియకపోతే మాత్రం కంపల్సరీ అడిగి అయితే రండి. ఇది ఏ ఊరో చెప్తున్నాను చూడండి, జడేరు ఏరు అనమాట ఇది. మీరు చూస్తున్న బ్రిడ్జి కూడా జడేరు కాలువ బ్రిడ్జ్ అనమాట. అది ఏలేరు బ్రిడ్జ్. ఇక్కడ నుండి రైట్కి లోపలికి వెళ్తే మనం మెయిన్ పాయింట్కి అయితే వెళ్ళిపోతాం. మనం రైట్కి తిరిగిన తర్వాత 1 కిలోమీటర్ వెళ్తే మనకైతే ఎగ్జాక్ట్ లొకేషన్ అయితే వచ్చేస్తుంది. ఇక్కడ చూసారు కదా, మనం కరెక్ట్గా 1 కిలోమీటర్ అయితే వచ్చాం రోడ్డు దగ్గర నుంచి. ఇక్కడ లెఫ్ట్కి తిరగండి, మట్టి రోడ్డు కనిపిస్తుంది. అక్కడ నుండి కొంచెం ముందుకెళ్తే మనకు వాటర్ కనిపిస్తుంది చూడండి. అయితే ఇక్కడ పార్కింగ్ చేసుకున్నప్పుడు అయితే మన దగ్గరికి వెళ్ళిపోవడం మంచిది బండి, ఎందుకంటే కోతులు చాలా దారుణంగా అయితే ఉన్నాయి ఇక్కడ. కాబట్టి వెహికల్ అనేది మనం ఎక్కడ ఉంటే అక్కడ వరకు పట్టుకెళ్ళిపోండి, అంటే మనకు కనిపించేలా అయితే పెట్టుకోండి వెహికల్. నేను ఆ కారు వెనకాల వెళ్ళాను కానీ అక్కడైతే మనకి దెబ్బ అయితే ఉంది, ఆటో తగులుకుంటుందని అయితే మళ్ళీ పక్క నుండి అయితే వచ్చాను. ఇవన్నీ కూడా పెద్ద పెద్ద రాళ్ళు ముళ్ళు అయితే ఉన్నాయి. మీరు ఎవరన్నా వస్తే కనుక జాగ్రత్త చూసుకోండి, ఎందుకంటే మన బండికి ఎటువంటి ట్రబుల్ ఇచ్చినా సరే మనకే కదా నష్టం. కాబట్టి కొద్దిగా ఆలోచించండి. నేను చూడండి రాయి అలా ఎక్కిస్తున్నాను అంటే నేను దింపడం ఇష్టం లేక కదండి, అక్కడ దింపిన ముళ్ళు ఉన్నాయి, వాళ్ళ గురించి అయితే ఆలోచించి అయితే నేను ఆ రాయి అనేది ఎక్కించాను. ఎందుకంటే అది ఇప్పుడు ఎందుకు చెప్తున్నానంటే మీరు ఎవరెవరు కామెంట్ చేయొచ్చు అన్న అన్నీ తెలిసి కూడా నువ్వు ఎందుకు ఎక్కిస్తున్నావు అని. సో కాబట్టి దానికైతే నేను మీకైతే ఆన్సర్ ఇవ్వడం అయితే జరిగింది. అలాగే ఇక్కడైతే పార్క్ చేశాను ముందు బండి. ఇక్కడికి వచ్చిన వెంటనే ఫస్ట్ మేము ఇంటి దగ్గర నుంచి తెచ్చుకున్న పులిహోర అయితే తినేసామండి. ఎందుకంటే ఇక్కడికి వచ్చేసరికి 1 గంట అయిపోయింది. ఇంటి దగ్గర 10 గంటకి బయలుదేరితే ఇక్కడికి వచ్చేసరికి 1 గంట అయింది. అంటే మనకి 3 గంటలు జర్నీ పట్టింది. మధ్యలో మా బండి ఒకటి ట్రబుల్ ఇవ్వడం వల్ల అయితే కొంచెం ఎక్స్చేంజ్ చేసుకోవడం వల్ల అయితే టైం పట్టేసింది. అలాగే ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా అయితే ఉన్నారు. ప్రతి ఒక్కరి ముఖంలో చూడండి ఆనందం, ఎంత త్వరగా తినేసి ఎంత త్వరగా వెళ్ళి అందులో ఈత కొట్టేద్దామని అయితే ఉన్నారు. ప్రతి ఒక్కరు కూడా చాలా హ్యాపీగా అయితే ఫీల్ అయ్యారు. మీరు చూస్తున్న ఇద్దరు వ్యక్తులు కూడా చాలా ఆకలితో ఉన్నారండి. చూస్తున్నారు కదా, నిలబడి మరీ తినేస్తున్నారు. ఇక్కడైతే స్నానం చేయడానికి వచ్చారంటే వీళ్ళు ఎవరో మాకు తెలియదు అనుకుంటున్నారు కదా, కాదు, వీళ్ళిద్దరూ మా బామర్దులు. అలాగే వీళ్ళైతే రాగానే డ్రెస్సులు అయితే చేంజ్ చేసుకున్నారు, ఎంత త్వరగా తినేసి ఎంత త్వరగా ములిగేద్దామని. చూడండి చాలా ఆతురతతో ఉన్నారు. మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు ఇక్కడ. మా నాన్నగారు కూడా బాగా ఎంజాయ్ చేశారనమాట. వీళ్ళందరినీ చూస్తుంటే నాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. పండక్కి వీళ్ళని ఎక్కడ తీసుకెళ్ళాలని ఆలోచించేటప్పుడు మా మామయ్య గారు అయితే మంచి ప్లేస్ అయితే చెప్పడం అయితే జరిగింది. అది ఏదో కాదు, ఇదే ప్లేస్. ఇది జడేరు ఏరంటండి, ఇది ఏలేరు కాలువ. ఇక్కడైతే చాలా బాగా ఉంది, చాలా మంది వస్తున్నారు. నాకైతే ఇప్పటివరకు తెలియలేదు, మొన్న మా మామయ్య గారు చెప్పడం వల్ల అయితే మనకి ఈ ప్లేస్ అనేది తెలియడం అయితే జరిగింది. అలాగే వచ్చాను, చూశాను, చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీకు కూడా నచ్చిద్దని అయితే అనుకుంటున్నాను. సో కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఇక్కడ రండి, ఎంజాయ్ చేయండి. పిల్లల్ని మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసుకోండి, ఎందుకంటే కొంచెం ఫ్లోటింగ్ అనేది ఎక్కువ ఉంది, వాటర్ ఫ్లోటింగ్. లోతు అయితే తక్కువ ఉంది కానీ కొంచెం కొంచెం రాళ్ళు అనేవి కాళ్ళు తగులుకుంటాయి. కాబట్టి ఈత కొట్టేటప్పుడు మాత్రం చాలా జాగ్రత్తగా అయితే ఉండండి. మా చెప్పులు కూడా ఎగిరిపోయే అవకాశం ఉంది. అలాగే లోతు ఎక్కువ ఉందని మాత్రం గబుక్కుని దూకేయకండి, ఎందుకంటే ఎంతో హైట్ లేదు అది, రాళ్ళు మాత్రం తగులుకుంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా జాగ్రత్త వహించండి. మీ వాళ్ళు ఎవరన్నా దూకేటప్పుడు కూడా మీరు చెప్పండి, తెలిసిన వాళ్ళైతే. అయితే రాళ్ళు కొంచెం నాచుకట్టు ఉండడం వల్ల అయితే మనం ఆ ఫ్లోటింగ్లో నిలబడలేకపోతున్నాం, జారిపోతున్నాయి. కాబట్టి లేడీస్తో వెళ్తే మాత్రం లోపలికి అయితే తీసుకెళ్ళొద్దు. మీరు బలవంతం పెట్టి లోపల తీసుకెళ్లారంటే మాత్రం మీకే ప్రమాదం, అది మాత్రం గ్యారంటీగా చెప్పగలను. ఎందుకంటే నేను ఒకసారి జారిపడ్డాను కాబట్టి. మా నాన్నగారు కూడా చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు ఈ ప్లేస్ చూసి, ఎందుకంటే ఆయన ఎప్పుడూ ఎక్కడికి తీసుకెళ్ళలేదండి. ఇదే ఫస్ట్ టైం నేను ఇలా తీసుకురావడం. నాకైతే ఆయన చూసిన తర్వాత చాలా హ్యాపీగా ఫీల్ అయిన తర్వాత మా పిల్లలు కూడా చాలా బాగా ఎంజాయ్ చేశారు. నాకు ఈ పండగకి అయితే చాలా తృప్తిగా ఉంది. అలాగే ఇక్కడ ఈత కొట్టిన వాళ్ళకి అలసిపోకుండా ఉండడం కోసం మా పిన్ని అయితే మజ్జిగ కలిపింది. అందరికీ కూడా ఒక్కొక్క గ్లాస్ అయితే ఇచ్చేసింది. అందరూ తాగేసిన తర్వాత మళ్ళీ ఈతలు అయితే కొట్టాం.
వీళ్ళందరినీ కవర్ చేసిన తర్వాత నేనైతే వాటర్లో దిగాను. దిగ్గానే నాకు అనిపించింది ఇవి వాటరా లేదంటే ఐస్ గడ్డలని, ఎందుకంటే చాలా చల్లగా అయితే ఉన్నది వాటరు. కొండల మీద నుంచి వస్తుంది కాబట్టి చల్లగా అయితే ఉంది. తర్వాత ఇక్కడ బాల్ ఆట అయితే ఆడుకున్నాం, క్యాచ్లు అవి పెట్టుకొని. మాకైతే చాలా హ్యాపీగా అనిపించింది. మీకు కూడా నచ్చుతుందని అయితే అనుకుంటున్నాను. ఒకవేళ మీరు ఇప్పటివరకు వెళ్ళకపోతే కనుక ఈ ప్లేస్ని అయితే చూడండి ఒకసారి వెళ్ళి. అలాగే ఇంతకు ముందు వెళ్ళిన వాళ్ళు ఎవరైనా ఉంటే కామెంట్ చేయండి ఎలా ఉందో. ఓకేనా ఫ్రెండ్స్, వెళ్ళేటప్పుడు మాత్రం కొన్ని ఆట వస్తువులు అయితే పట్టుకెళ్ళండి, చాలా ఇంట్రెస్టింగ్ అయితే ఉంటుంది. ఇక్కడ ఎంజాయ్ చేయడానికి అయితే చాలా బాగుంటుంది. నాకైతే ఈత సరిగా రాదు, అయినా సరే ఆ ఫ్లోటింగ్ వల్ల అయితే అలా కొట్టుకెళ్తున్నాను కిందకి. జస్ట్ అలా కాళ్ళు చేతులు ఊపితే చాలు, మనం అనుకున్న ప్లేస్కి అయితే వెళ్ళిపోవచ్చు. ప్రతి ఒక్కరు కూడా ఎంజాయ్ చేస్తారని అయితే అనుకుంటున్నాను. మీకైతే నచ్చిద్ది కంపల్సరీ. వాటర్లో ములగడం అయిపోయిన తర్వాత జల్దీఫా అయితే స్టార్ట్ చేసాం. ఇది ఇందులో డబ్బులు సంపాదించాలని కాదు, అంటే సరదాగా ఆడుకోవడానికి బాగుంటుంది ప్లేస్ కాబట్టి మేము వెళ్ళేటప్పుడు ముందుగానే పట్టుకెళ్ళిపోయాం హౌసీ బుక్స్ అవన్నీ. ఇప్పుడైతే కాయిన్స్తో పని లేదు, సెల్లో కాయిన్ పిక్కర్ అని కొట్టుకుంటే ఒక యాప్ ఇన్స్టాల్ చేసుకొని అందులో మనం అయితే ఆడుకోవచ్చు. కాయిన్స్ లేకపోయినా పర్వాలేదని అయితే చెప్పడం అయితే జరుగుతుంది. ఇది ప్రమోటింగ్ అట్ట కాదు. అలాగే ఇందులో ఎవరికి డబ్బులు అయితే రాలేదు ఎక్కువ, ప్రతి ఒక్కరికి కూడా అలా సరిపోయి, అలాగని ఎవరికి పోలేదు. చాలా అంటే చాలా బాగా ఎంజాయ్ చేశాను. మీ ఫ్యామిలీతో కూడా మీరు ఎంజాయ్ చేయాలని ఈ వీడియో తీసి అయితే పెట్టడం అయితే జరుగుతుంది. ఈ ప్లేస్ మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, బాగా వినండి. ఈ ప్లేస్ వచ్చేసి అడ్డతీగలకు దగ్గరలో ఉంటుందండి. ఎటు నుంచి వెళ్ళినా సరే అడ్డతీగలు అయితే కంపల్సరీ వెళ్ళవలసి వస్తుంది. అంటే కాకినాడ, అన్నవరం, వైజాగ్ నుండి వచ్చేవాళ్ళు, అలాగే రంపచోడవరం నుంచి వచ్చే వాళ్ళకైతే ముందే ప్లేస్ తగులుద్ది, తర్వాత అయితే అడ్డతీగలు తగులుద్ది. అలాగే రాజమండ్రి నుంచి వచ్చేవాళ్ళు అయితే మన గోకవరం రోడ్లో కొత్తపల్లి నుంచి గంగవరం, గంగవరం నుంచి అయితే ఇది ప్లేస్ తగులుద్ది ఫస్ట్ ఉంటుంది, తర్వాత అయితే అడ్డతీగలు తగులుద్ది. ఇక్కడైతే కోతుల బాధ చాలా ఎక్కువ ఉంది కాబట్టి ఏమన్నా ప్రిపేర్ చేసుకుని వెళ్ళిన వాళ్ళు అయితే మాత్రం కొంచెం జాగ్రత్తగా అయితే పెట్టుకోండి. ఎందుకంటే లాగేసిన తర్వాత మనం తినడానికి చేయడానికి ఏముండదు, మళ్ళీ అడ్డతీగలు అయితే వెళ్ళవలసి వస్తుంది.
ఒకవేళ ఏమీ ప్రిపేర్ చేసుకోకుండా వెళ్తే మాత్రం అడ్డతీగలలో మంచి హోటల్ అయితే ఉంది. అడ్డతీగల నుండి జడ్డింగ్ వెళ్ళే రోడ్లో అయితే మనకి గౌడ్ బిర్యానీ సెంటర్ అని అయితే ఒకటి ఉంటుంది. అక్కడైతే చాలా బాగుంటుంది బిర్యానీ. ఇది ప్రమోటింగ్ అట కాదు, నేను ఒకసారి తిన్నాను, నాకు నచ్చింది కాబట్టి అక్కడ నుండి అయితే పట్టుకెళ్ళమని అయితే చెప్తున్నాను. అంటే కొంచెం మంది బయట నుంచి అక్కడి నుంచే తెచ్చుకుంటారు కదా, అక్కడికి వెళ్ళేసరికి పాడైపోద్దని అయితే ఇది చెప్పడం అయితే జరుగుతుంది మ్యాటర్. సో కాబట్టి ఇది ప్రమోటింగ్ వీడియో అని అయితే అనుకోవద్దు, ఎందుకంటే మీ గురించి అయితే నేను చెప్పడం అయితే జరిగింది. అలాగే మన వీడియో నచ్చిద్దని అయితే అనుకుంటున్నాను. అలాగే వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. మళ్ళీ అడ్రస్ చెప్తున్నాను చూడండి. అడ్డతీగల నుండి రంపచోడవరం వెళ్ళే రూట్లో ఒక 5 కిలోమీటర్లు వెళ్తే ఈ యొక్క ప్లేస్ అనేది కనిపిస్తుంది. కాబట్టి ప్రతి ఒక్కరు వెళ్ళి ఎంజాయ్ చేస్తారని అయితే మనస్ఫూర్తిగా అనుకుంటున్నాను. అలాగే ఫుడ్ ప్రిపేర్ చేసుకోకుండా వెళ్ళిన వాళ్ళు కూడా మంచి హోటల్స్ అయితే ఉన్నాయి అడ్డతీగల్లోని. ఫుడ్ కోసం అయితే ఇబ్బంది పడక్కర్లేదు. ఓకేనా ఫ్రెండ్స్, ప్రతి ఒక్కరు కూడా వెళ్ళి ఎంజాయ్ చేస్తారని మీ ఫ్యామిలీతో, అలాగే జాగ్రత్తగా వెళ్ళి జాగ్రత్తగా వస్తారని అయితే దేవుని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. అలాగే మరొకసారి మన యూట్యూబ్ ఛానల్ తరపున హ్యాపీ భోగి సంక్రాంతి కనుమ శుభాకాంక్షలు. ప్రతి ఒక్కరూ హ్యాపీగా ఉండాలి. అలాగే మరొకసారి మన యూట్యూబ్ ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఆల్లో పెట్టుకోండి, ఎందుకంటే నేను పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ ద్వారా వస్తుంది. Bye friends.